ఈరోజు ధనుర్మాసం అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించి మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజు వరకు ఉండే నెల ధనుర్మాసం. ధనుర్మాసము చాపమాసము, కోదండ మాసము, కార్ముక మాసం అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో చాప, కోదండ, కార్ముక మొదలైనవి ధనుసు యొక్క పర్యాయ పదములు. ధనుర్మాసము మార్గశిర మాసము మరియు తమిళంలో మార్గీజ మాసం అని కూడా పిలుస్తారు. ధనుర్మాసము దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ధనుర్మాసము ఒక విశిష్టమైన మాసము. ధనుసు రాశిలో ప్రవేశించే సమయము ధను సంక్రమం. ఈ రాశిలో సూర్యుడు ఉండే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ధనుసు రాశి కొన్ని ప్రాంతంలో అరిష్టంగా పరిగణిస్తారు. కొన్ని చోట్ల ఈ మాసాన్ని శూన్యమాసంగా కూడా భావిస్తారు. ఈ మాసంలో వివాహాలు, ఇతర శుభకార్యాలు చేయరు. ధనుర్మాసము అత్యంత ప్రీతిపాత్రమైనది శ్రీ మహావిష్ణువునికి. ఈ నెల రోజులు లక్ష్మీనారాయణ తులసి దళాలతో పూజించడం పుణ్యప్రదమనియు, ఉభయ సంధ్యలో ఇల్లుని శుభ్రపరిచి దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, సర్వ కష్టాలు దూరం అవుతాయని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. Thank you for watching my video. Please subscribe and share.